మళ్ళీ గొడవ అయితే ప్రెస్టేజ్ నాకు నీకు లేదు పండగ అయిపోయిన వెంటనే కొంతమంది చూస్తున్నాను వైఎస్ఆర్సీపీ వాళ్ళతో మాట్లాడేస్తారు సిగ్గు లేకుండా ఎంత ముందంటే ఉండేది పక్కపాటి వాడు పెళ్లికి వెళ్ళడం పక్కపాటి వాడితో మాట్లాడడం ఇవన్నీ ఉండేవి కానీ ఇప్పుడు కానీ సిగ్గు లజ్జ ఏమైనా ఉంటే మానవత్వంతో పుట్టుంటే మాట్లాడద్దు మీరు చెప్తున్నాను అమ్మాయి ఇంకెంత దీనికంటే ఏం చేయాలి మనల్ని రోడ్డు మీదకి లాగాడు కేసులు పెట్టాడు ఎఫ్ఐఆర్లు వేసాడు ఇంట్లో వాళ్ళందరినీ రోడ్డు మీదకి ఇచ్చాడు నేనైతే ఒంగో పెట్టి తన్నేస్తాను చెప్తున్నాను ఒక్కొక్కరికి నేను నిమిషం ఒక్కటే చెప్తుంది ఏంటంటే నిజంగా మొగతనందరూ రాజకీయం చేయాలబ్బా ఉంటాయి ఉండాలి పోతే పోవాలి ఇవన్నీ ఉంటాయి పోతాయి నాకు నాకు సీట్ ఇవ్వలేదు అలాగని చెప్పి పార్టీ మారిపోతానా మారలేను ఎందుకంటే పుట్టుకుతో నా పార్టీ ఇది అలా నాని చెప్పినట్టే నేను చెప్తాను చచ్చి వరకు ఇదే నా పార్టీ అని అందుకే నేను ఒకటే చెప్తున్నాను నాకు తెలుస్తున్నాయి ఎవడెవడ మాట్లాడుతున్నాడు ఎవడెవడ మాట్లాడలేదు ఎవడెవడో లాళ్ళు చీపడుతున్నాడు ఎవడెవడ ఏం చేస్తున్నాడని నేను ఒకటే చెప్తున్నాను ఆ ఊరు పోయినా పర్లేదు ఆ పంచాయతీ పోయినా పర్లేదు వెన్ను పోటు పోడిసే వాళ్ళు మాది పేగలు తీసి రోడ్డు మీద పెడేస్తాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నాకు అది రక్త సంబంధమైనా పర్లేదు ఏదైనా పర్లేదు వెన్నుపోటు పొడిస్తే జీవితంలో క్షమించేదే లేదు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రాజకీయం పోతే పోతుంది ఒకసారి ఓడిపోతే పోతాం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను ఆరేళ్ళు నేను చెప్తున్నాను ఎవరు నమ్మట్లేదు ఇప్పుడు చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేస్త బాగోదేమో మాట్లాడుద్దాం ఒక్క మా నాకు నాకు అర్థం కావట్లేదు ఏంట రాజకీయం అసలు చీర కట్టుకుని ఇంట్లో కూర్చోకుండా వచ్చి నేను ఒకటే చెప్తుంది ఏంటంటే ఆ రోజు ఓడిపోతా ఓడిపోవడం సహజం కదా ఓడిపోవడం సహజం కదా నాయకుడు అనే ఒకసారి ఓడిపోతాడు ఒకసారి గెలుపుతాడు కానీ ఆత్మాభిమానం తాకట్టు పెట్టుకున్నప్పుడు నీ ఇంట్రోస్పెక్షన్ అంటారు ఇంగ్లీష్లో అంటే నిన్ను నిన్ను ఒకసారి ఒకసారి రూమ్ అది లాక్ వేసేసుకొని బెడ్ మీద కూర్చొని కళ్ళు మూసుకొని నేను ఏం చేస్తున్నానరా దరిద్రం పని చేస్తున్నానా మంచి పని చేస్తున్నానా అని నువ్వు నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి అంటారు పెద్దలు కాబట్టి నేను ఒకటే చెప్పాను మొన్న కూడా మన పార్టీ మీద గౌరవంతో చాలామంది వచ్చారు నేను ఆ రోజు కూడా మైక్తో ఏం చెప్పానండి మన పార్టీని ఒక విమర్శలు లేదు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు అయ్యను పోతాం వెన్నుపోటు పడాలని చూడలేదు వాళ్ళు అందుకే నేను తీసుకుంటున్నాను అదే కానీ వెన్నుపోటు పొడుస్తున్నాడైతే ఆడికి వెయ్యి ఓట్లున్నాయి పదివేలు ఓట్లున్నాయి బయటికి సిరేయి ఎందుకంటే అది కరెక్ట్ కాదు అంటే కొంతమంది నన్ను అంటారు మరి రాజకీయాన్ని ఎమోషన్ గా తీసేసుకుంటున్నాను ఇప్పుడే చెప్పాను నారా లోకేష్ గారి గురించి ఆయన ఎమోషన్ గా తీసుకుంటున్నాడు నేను ఎమోషన్ గానే తీసుకుంటాను మళ్ళీ గొడవ అయితే ప్రెస్టేజ్ నాకు నీకు లేదు పండగ అయిపోయిన వెంటనే కొంతమంది చూస్తున్నాను వైఎస్ఆర్సీపీ సిపి మాట్లాడేస్తారు సిగ్గు లేకుండా ఇంత ముందంటే ఉండేది పక్కపాటి వాడు పక్క పార్టీ వాడితో మాట్లాడడం ఇవన్నీ ఉండేవి కానీ ఇప్పుడు కానీ సిగ్గు లజ్జ ఏమైనా ఉంటే మానవంతో పుట్టుంటే మాట్లాడద్దు మీరు చెప్తున్నాను అమ్మా ఇంకెంత దీనికంటే ఏం చేయాలి మనల్ని రోడ్డు మీదకి లాగాడు కేసులు పెట్టాడు ఎఫ్ఐఆర్ లేచాడు ఇంట్లో వాళ్ళందరినీ రోడ్డు మీద గీడ్చాడు నేనైతే ఒంగో పెట్టి తన్నేస్తాను చెప్తున్నాను ఒక్కొక్కరికి నేను ఒక్కటే నిమిషం ఒకటే చెప్తుంది ఏంటంటే నిజంగా మొగత రాజకీయం చేయాలబ్బా ఉంటే ఉండాలి పోతే పోవాలి ఇవన్నీ ఉంటాయి పోతాయి నాకు నాకు సీట్ ఇవ్వలేదు అలాగని చెప్పి పార్టీ మారిపోతానా మారలేను ఎందుకంటే పుట్టుకుతో నా పార్టీ ఇది అలాగే నాని చెప్పినట్టే నేను చెప్తాను చచ్చి వరకు ఇదే నా పార్టీ అని అందుకే నేను ఒకటే చెప్తున్నాను నాకు తెలుస్తున్నాయి ఎవడెవడ మాట్లాడుతున్నాడు ఎవడెవడ మాట్లాడలేదు ఎవడెవడో లాళ్ళు చీపడుతున్నాడు ఎవడెవడ ఏం చేస్తున్నాడని నేను ఒకటే చెప్తున్నాను ఆ ఊరు పోయినా పర్లేదు ఆ పంచాయతీ పోయినా పర్లేదు వెన్నుపోటు పొడిసే వాడి మాది పేగులు తీసి రోడ్డు మీద పెట్టేస్తాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నాకు అది రక్త సంబంధమైన పర్లేదు ఏదైనా పర్లేదు వెన్నుపోటు పొడిస్తే జీవితంలో క్షమించేదే లేదు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రాజకీయం పోతే పోతుంది ఒకసారి ఓడిపోతే పోతాం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను ఆరేళ్ళ ఆరేళ్ళు నుంచి చెప్తున్నాను ఎవడు నమ్మట్లేదు ఇప్పుడు చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేస్త బాగోదేమో మాట్లాడుద్దాం ఒక్క మా నాకు నాకు అర్థం కావట్లేదు ఏంట రాజకీయం అసలు చీర కట్టుకుని ఇంట్లో కూర్చోకుండా వచ్చి నేను ఒకటే చెప్తుంది ఏంటంటే ఆ రోజు ఓడిపోతా ఓడిపోవడం సహజం కదా ఓడిపోవడం సహజం కదా నాయకుడు అన్నాడు ఒకసారి ఓడిపోతాడు ఒకసారి గెలుపుతాడు కానీ ఆత్మాభిమానం తాకట్టు పెట్టుకున్నప్పుడు నీ ఇంట్రోస్పెక్షన్ అంటారు ఇంగ్లీష్లో అంటే నిన్ను నిన్ను ఒకసారి ఒకసారి రూమ్ అది లాక్ వేసేసుకొని బెడ్ మీద కూర్చొని కళ్ళు మూసుకొని నేను ఏం రా దరిద్రం పని చేస్తున్నానా మంచి పని చేస్తున్నానా అని నువ్వు నువ్వు ఆత్మ విమర్శ చేసుకోవాలి అంటారు పెద్దలు కాబట్టి నేను ఒకటే చెప్పాను మొన్న కూడా మన పార్టీ మీద గౌరవంతో చాలామంది వచ్చారు నేను ఆ రోజు కూడా మైక్తో ఏం చెప్పానండి మన పార్టీని ఒక విమర్శ లేదు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు పాదం వెన్నుపోటు పడాలని చూడలేదు వాళ్ళు అందుకే నేను తీసుకుంటున్నాను అదే కానీ వెన్నుపోటు పొడుస్తున్నాడు అయితే ఆడికి వెయ్యి ఓట్లున్నీ పదివేలు బయటికి బయటికిసిరయ్యి ఎందుకంటే అది కరెక్ట్ కాదు అంటే కొంతమంది నన్ను అంటారు అని మరీ రాజకీయాన్ని ఎమోషన్గా తీసేసుకుంటున్నావు అని ఇప్పుడే చెప్పాను నారా లోకేష్ గారి గురించి ఆయన ఎమోషన్గా తీసుకుంటున్నాడు నేను ఎమోషన్గానే తీసుకుంటాను